నమస్తే, నేను JayaChandra. ఈరోజు అయితే ఇంకొక కొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చిన. ఇప్పుడైతే టైము మధ్యాహ్నం ఒకటవుతుంది. ఈరోజు అయితే వెదర్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే మీడియం మీడియం ఎండ, మీడియం చలి. మా దగ్గరనైతే చాలా బాగుంది. సూర్యుడిని చూడండి ఎట్లా మెరుస్తాడో. ఇంకా మా బత్తాయి చెట్టుకైతే అక్కడక్కడ ఒక రెండు పండ్లు అయితే ఉన్నాయి. అవైతే ఎంత మంచిగా కనిపిస్తున్నాయో చూడండి. ఎల్లో కలర్ పండ్లు అయినాయి. ఇంకా వాటికి తోడు ఇంకేంటంటే ఇప్పుడే చిన్న చిన్న పిందెలు, ఇంకా మీడియం సైజు కాయలు, ఇట్లా గ్రీన్ కలర్ కొన్ని అయితే ఉన్నాయి. అక్కడ పైన అయితే ఒక రెండు మూడు గుత్తులకైతే ఆరెంజ్ కలర్ కంప్లీట్గా పండ్లైన అవుతున్నాయి. ఇంకా ఈరోజు మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చింది. ఎవరంటే మా అమోహ, మా చిన్న తమ్ముని వాళ్ళ చిన్న కూతురు. మోహ హాయ్ చెప్పు.
హాయ్.
నీకు చాక్లెట్ ఎవరిచ్చిండ్రు?
అత్త.
ఈరోజు ఏంటి స్పెషల్ తెలియదు కదా. నీకు ఆ చాక్లెట్ ఎందుకు ఇచ్చిందంటే హ్యాపీ న్యూ ఇయర్ కోసం. Happy new year Amoha.
Happy new year అత్త.
Thank you, same to you. కొత్త సంవత్సరంలో అయితే మేము ఈసారి మా ఇంట్లో ఒక కొత్త వస్తువు తీసుకున్నాం. దాన్ని ఇప్పుడు నేనైతే ఉపయోగించబోతున్నా, మీకు కూడా చూపిస్తా చూడండి. అది ఏంటిదంటే ఇదే ఈ సంవత్సరంలో నేను తీసుకున్న వస్తువు. ఇంకా ఈరోజే దీన్ని అయితే ఓపెన్ చేస్తున్నా. ఏంటిదంటే రోలు రోకలి, కొత్త రోలు కొత్త రోకలి. రోలుకైతే వావ్, మా మోహ నేను వీడియో తీస్తాంటే మధ్యలో వచ్చి చాక్లెట్ చూపిస్తుంది. మోహ ఓ ఓ సంతోషాన్ని స్వీట్తో మొదలుపెట్టింది మా మోహ అయితే. ఈ రోలుకైతే ఇట్లా కుంకుమ పసుపు అయితే బొట్టు పెట్టిన, ఇంకా నెక్స్ట్ రోకలు కూడా పెట్టిన, నెక్స్ట్ మా కోడలకు అమోహ కూడా పెట్టిన. ఇవాళనైతే కొత్త రోలు రోకలు అయితే ఓపెన్ చేస్తా. దేంతో చేస్తున్నా అంటే బీరకాయ చట్నీ, బీరకాయ తొక్కుతో చేసే చట్నీ. దానికోసం అయితే నేను పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నా, ఇలా పల్లీలు ఫ్రై చేసిన, ఇంకా ఫ్రెష్ లేత బీరకాయల చెక్కు ఇదైతే దీన్ని కూడా ఫ్రై చేసిన. అవి అవి ఏంటంటే జీలకర్ర జీలకర్ర ఇంకా ఒక మూడు నాలుగు టమాటోలు, రుచికి సరిపడే సాల్ట్. నా ఎదురుగా చాక్లెట్ తినుకుంటా మా మోహ. మోహ పచ్చడి నూరుదామా? రెడీ? రెడీనా?
Ready.
Ready, okay. ఇవాళనైతే ఫస్ట్ టైం ఉపయోగించబోతున్నా. మా ఇంట్లో అయితే ఇదే మొదటిసారి. ఇదివరకైతే ఎప్పుడు రోలు రోగనైతే వాడలేదు. ఎలక్ట్రానిక్ పరికరాలు ఎన్ని ఉన్నా కూడా ఇవైతే కంపల్సరీ మస్ట్ ఇంట్లో ఉండాల్సిందే. అయితే ఫస్ట్ పల్లీలు, వేయించిన పల్లీలు వేస్తానా? నువ్వు వేస్తావా? వేయి. చిన్నపిల్లలకి ఇది ఒక సరదా, ఏదన్నా పని చేస్తా అంటే దగ్గరుండి నేను చేస్తా నేను చేస్తా అని అంటారు. ఓకే ఓకే మోహ.
మా మోహ కూడా చెయ్యేసింది. అత్త కోడళ్ళం కలిసి అయితే పచ్చడి నూరుతాను. ఏం చే రోట్లో నూరుతా అంటే అయితే మంచిగా అనిపిస్తుంది. వేయించిన పల్లీలు ఇట్లా దంచుతా అంటే మంచి స్మెల్ వస్తుంది, సూపర్. ఇది ఏంటంటే ఇట్లా రోట్లో నూరిన పచ్చళ్ళు టేస్ట్ మంచిగా ఉంటాయి. ఇట్లా నూరడం వల్ల మంచి ఎక్సర్సైజ్ కూడా. మా మమ్మీ అయితే మేము చిన్నగా ఉండగా ప్రతిదీ రోట్లనే, ఇప్పుడు మాత్రం రోలు పక్కన పడేసింది, అన్నీ మిక్సీ. ఒక్కసారి మిక్సీలేసి గిర్రు అనిపించడం. మా మోహన్ చూడండి. అయితే ఒక ఎయిటీ పర్సెంట్ అయితే దంగిపోయినాయి. అంటే నార్మల్, మరీ మెత్తగా కాకుండా కొంచెం పచ్చ కచ్చ పచ్చగా అట్లా తినేటప్పుడు అక్కడక్కడ పల్లి తగిలితే మంచిగా అనిపిస్తుంది కదా, ఆ రేంజ్లోనైతే ఉంచిన. నెక్స్ట్ మిర్చి. నువ్వు మిర్చి ముట్టుకో, అది కారం వస్తుంది. ఓకే, వెల్లిపాయలు ముట్టుకునేవు. మిర్చి
నేనే దంచుతా.
నువ్వు దంచుతావా? ఇప్పుడు వెల్లిపాయలు వేయి దీనిలో ఒక్కొక్కటి అయ్యి, ఈ వెల్లిపాయలు వేయి. ఇవి ఇవి ఇగో ఇవి నెయ్యి అత్త దంచుతా అంటే దీనిలో వెయ్యి కోడలు వెయ్యి, అత్త దంచుతుంది, కోడలు వేస్తుంది. వెల్లిపాయలు కూడా పచ్చిమిర్చి కూడా దంగినాయి. ఇప్పుడు జీలకర్ర వెయ్యి.
సాల్ట్ నేను వేస్తా.
సాల్ట్ వేస్తావా?
సాల్ట్ తాతేస్తా.
తర్వాత వేస్తావా? చూసింలా మా కోడలు కూడా కొద్ది కొద్దిగానైతే నేర్చుకుంటుంది దంచడము, ఏమేమి వేయాలని నేర్చుకోవాలి, మంచి వంటలు చేయాలి. ఓకేనా? అన్నిటికి మిషన్ల మీద ఆధారపడద్దు మోహ. ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్ని నూరుతా అయితే ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది, సూపర్. నోట్లో నీళ్ళు ఊరుతాయి ఈ వాసనకైతే, అంత మంచిగా వస్తుంది. సాల్ట్ సరే వెయ్యి వెయ్యి, ఒక స్పూన్ వేయి. ఇంకా ఇంకా కొద్దిగా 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 ఉప్పు ఎక్కువైంది అనుకో, ఇప్పుడు నేను నిన్ను కొడతా, బీపీ ఎక్కువైపోతుందా? ఓకే. <laughs> ఉప్పు ఏం ఉప్పు, ఉప్పు ఎంత లిమిట్లో వాడితే అంత మంచిది కదా. అయితే ఈ ఫ్రై చేసిన బీరకాయ చెక్కు, ఈ బీరకాయ చెక్కుతోని చట్నీ చేస్తానంటే నాకు ఒక చిన్న స్టోరీ గుర్తుకొచ్చింది, మీకు కూడా చెప్తా. చిన్న స్టోరీ, మరీ పెద్దదేం కాదు. ఏంటంటే నిజానికి తొక్క అయితే పడేయద్దు, తొక్కలనే మంచి ప్రోటీన్లు ఉంటాయి. నెక్స్ట్ ఫైబర్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఏంటంటే మనం నచ్చక తొక్కను పక్కన పడేసి ఓన్లీ బీరకాయను మాత్రమే తింటాం. ఒకప్పుడు పూర్వం కాలంలో రాజులు షో పూర్వం కాలంలో రాజులు ఏం చేసేవాళ్ళట అంటే వాళ్ళు పండించిన ధాన్యం అయితే అప్పుడు విసిరేటోళ్ళు కదా, దంచుడు విసురుడే ఉండేటి కదా, గిర్నీళ్ళు లేవు కదా. ఏం చేసేటోళ్ళట అంటే వాళ్ళు పనులతో మంచిగా నీట్గా చేయించుకున్న తర్వాత వచ్చిన బియ్యాన్ని వాళ్ళు తినేటోళ్ళట. పాలిష్ ఒకటి లేదు కావచ్చు కానీ ప్యూర్ రైస్ను వాళ్ళు తినేవాళ్ళట. నెక్స్ట్ ఏదైతే ఈ తవుడు చిన్న సన్నపు నూక ఉంటుంది కదా, అది వాళ్ళ కింద పనిచేసే వాళ్ళకి సైనికుల ఫ్యామిలీలకి ఇచ్చేవాళ్ళట. అసలు ఒకసారి రాజుకి ఐడియా ఆలోచన వచ్చిందట. ఏంటంటే అంటే అసలు ఎందుకు వీళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉన్నారు, మేము ఎందుకు ఇట్లా ఉన్నాము ఇంత వీక్గా, వీళ్ళు ఇంత ఇమ్యూనిటీ ఫుల్ ఉన్నది వీళ్ళకు అని వాళ్ళ రాజ్యంలో మంత్రులు వాళ్ళు ఉంటారు కదా, అడిగినప్పుడు వాళ్ళు రీసెర్చ్ చేసి తెలుసుకున్నది ఏంటంటే ఏదైతే మంచి ప్యూర్గా తింటాలో వాళ్ళకి ఏముండదు దానిలో, దానికి సంబంధించిన పోషకాహారాలు అన్నీ అయితే వెళ్ళిపోతాయి. తౌడు రూపంలో చిన్న చిన్న నూక వాటి రూపంలో ఫైవ్ అంతే వెళ్ళిపోతుంది. వట్టి వైట్ రైస్ మాత్రమే వాళ్ళు తింటారు. ఏదైతే వేస్టేజ్ అని ఈ వాళ్ళ కింది వాళ్ళకైతే ఇచ్చిందో సైనికులకు పనోళ్ళకి, వాళ్ళు చాలా హెల్దీ ఫుడ్ తింటారు. అందువలనే వాళ్ళైతే అంత ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఫుల్ ఇమ్యూనిటీ పవర్తో ఉన్నారు అని చెప్పిన తర్వాత అప్పుడు రాజు అనుకుంటారట, వేస్ట్ అని అనుకున్న దానిలోనే అన్ని పోషకాలు ఉన్నాయి, మంచిగా కంటికి మంచిగా కనిపించిన దానిలో ఏం లేదు అని తెలుసుకుంటాడట. అప్పటి నుంచి పనోళ్ళకేమో ఈ పాలిష్ చేసిన బియ్యం తెల్లటి వాటిని ఇచ్చి వాళ్ళు ఇవి తినడం స్టార్ట్ చేసిందట. మళ్ళీ ఇప్పుడు సేమ్ మనం కూడా అదే ప్రాసెస్ అయితే చేసుకుంటున్నాం. ఏంటంటే ఒకప్పటి ఫుడ్డే ఇప్పుడు తినడానికైతే
బయటికి వస్తుంది అది బయటికి.
రాదు. ఒకప్పటి ఫుడ్ని ఇప్పుడు మనమైతే మళ్ళీ తింటున్నాం. ఏంటంటే ఈ జొన్నలు సజ్జలు అవని ముడి బియ్యం అని అన్పాలిష్డ్ రైస్ అని అన్పాలిష్డ్ పప్పులు అని అట్లాంటి తింటాను ఇప్పుడు మళ్ళీ. ఏదైనా ఎక్కువగా చేస్తే మంచిగా ఉండదు కదా, ఉండే తీరుంటేనే బాగుంటుంది. మీతో మాట్లాడుకుంటే నేను నూరినా కదా, పచ్చడి అయితే ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ అయితే మెత్తగా అయిపోయింది. ఈ బీరకాయ చెక్క అయితే దంగిపోయింది. ఇప్పుడు టమాటోలు నేను వేస్తే ఇచ్చే అది నువ్వు కొంచెం మెల్లగా నువ్వు ఇట్లా వేస్తే ఇక మన చట్నీ అయినట్టే ఉంది. మళ్ళీ మొదటికి వస్తాం పాప.
నేను చేస్తా.
కొత్తిమీర వేస్తావా? మా మోహ అయితే ఈరోజు నేను చేస్తా నేను చేస్తాను అనుకుంటా ఒక్కొక్కటి వేస్తాంది దీని లోపల. కొత్తిమీర ఆకు పాప కట్ చేయలేదు కాదు పాప, కొత్తిమీర అయితే కట్ చేయకుండా కట్ట కట్ట వేసేసింది మా కోడలు.
అయిపోయింది.
అయిపోయిందా? కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది. గ్రీన్ కలర్ చెక్కు, గ్రీన్ కలర్ మిర్చి, గ్రీన్ కొత్తిమీర, ఎర్రటి టమాటోలు, కలర్ఫుల్గా టెంప్టింగ్ ఫ్లేవర్తోని మంచిగా అనిపిస్తుంది. ఫైనల్గా పచ్చడి నూరడం అయితే అయిపోయింది. ఒకసారి చెక్ చేస్తా ఉప్పు మరి ఎట్లుంది అనేది. ఓకే, ఉప్పు కూడా సరిపోయింది. పచ్చడి అయితే నూరడం అయిపోయింది. ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు కష్టపడ్డామంటే మంచి టేస్టీ టేస్టీ రోటి పచ్చళ్ళు అయితే చేసుకొని తినచ్చు. మంచిది నిజంగా ఈ రోటి పచ్చళ్ళు అయితే. టేస్ట్కు టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి ఎక్సర్సైజ్. టేస్టీ టేస్టీ బీరకాయ తొక్కుతో చేసిన చట్నీ విత్ రోటి పచ్చడి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను నేనైతే దీన్ని. ఈరోజు అయితే హెల్తీ లంచ్ ఏంటిదంటే బీరకాయ కూర, రాగి రొట్టె, రైసు, ఇప్పుడు నేను చేసిన బీరకాయ చెక్కు, రోటి పచ్చడి. ఈ రోజుకైతే ఇది నా స్పెషల్ లంచ్. మా మోహ అయితే ఇప్పుడు చట్నీ తిని ఎట్లుందో చెప్తారు రివ్యూ. మోహ చట్నీ టేస్ట్ చూడు, ఈ చెయ్యి ఈ చెయ్యి ఎట్లుంది? సూపర్. Thank you Moha. మా మోహ అయితే హానెస్ట్ రివ్యూ ఇచ్చింది బాగుందని. మాట్లాడు మోహ, నోటితో చెప్పొచ్చు కదా ఎట్లుంది?
బాగుంది.
Thank you. కొంచెం అన్నం తినిపించాలా? చపాతి రోటి వద్దట. ఇప్పుడు నేను టేస్ట్ చూస్తా. ఫస్ట్ అయితే ఫేవరెట్ బీరకాయ తొక్కు చట్నీ. నిజంగా ఎంత టేస్ట్ అంటే సూపర్, మంచి టేస్ట్, సూపర్. రోటి పచ్చడి ఇంకా మంచిగా ఉంది. అసలు నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేను కూడా, అంత బాగుంది. వీలైతే మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసిండ్రు కదా ఎట్లా చేయాలనేది. మిక్సీలో కాకుండా ఉంటే రోట్ల నూరుకునే ప్రయత్నం చేయండి. టేస్ట్ అయితే నిజంగా ఎక్సలెంట్. అసలు ఏం చెప్పాలి దీని గురించి, నిజంగా అంత బాగుంది.
రుచికరమైన రోటి పచ్చడితోనైతే అన్నం తిని కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నా. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. ఇప్పుడు నేను ఇంకా మా తమ్ముడు మా తమ్ముడు కూడా వస్తాడు. మా తమ్ముడు మా కోడలు ముగ్గురం కలిసి అయితే షాపింగ్కి వెళ్తాను. ఏం షాపింగ్ అంటే సంక్రాంతి షాపింగ్. షాపింగ్ అంటే ఏదో బట్టల షాపింగ్ అది ఇది కాదు, సంక్రాంతి స్పెషల్ ముగ్గులు, ముగ్గులకు వాడే కలర్స్ కొనుక్కోవడానికి అయితే మాకు దగ్గరలో ఒకటి హోల్సేల్ షాప్ ఉంది. ఆ షాప్కి అయితే వెళ్తాను. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ త్రీ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. మా తమ్ముడు ఆల్రెడీ బండి మీద కూర్చున్నాడు. వెళ్దామారా?
వెళ్దాం.
ఓకే, ఇప్పుడైతే వెళ్దాం. అక్కడనైతే ముగ్గులు. ఏం తింటానోరా బాబు?
Special sweet, special sweet.
Special sweet. మంచిగా అనిపిస్తుంది. అయితే ఫస్ట్ టైం మేమైతే త్రిబుల్ రైడ్ రోడ్డు పండి పోతా అంటే చల్లటి గాలి వస్తుంది. Evening, happy evening. ఇప్పుడైతే మేము గోదావరి బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. అక్కడ కలర్లు అమ్మే షాప్ దగ్గర అయితే చాలా మంది ఉన్నారు. ఆ కొద్దిసేపు ఇక్కడ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దామని అయితే మేము ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చినాము. సాయంత్రం పూట అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి వస్తుంది. ఇంకా ఇప్పుడే సూర్యాస్తమయం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి గోదావరి నదిలో అయితే నీళ్ళు ఎట్లున్నాయో, నీళ్ళు అయితే తగ్గినాయి చూడండి. నీళ్ళు అయితే ఒకటి రెండు చిన్న పాయలు ఉన్నాయి అంతే. దూరంగా ఆ, సూర్యాస్తమయం అయితే అయిపోయింది. చందు, ఎట్లా అనిపిస్తుంది రే సాయంత్రం పూట బ్రిడ్జ్ పైన?
బ్రిడ్జ్ ఏదైనా వెహికల్ పోయినప్పుడు ఊగుతుంది, మంచిగా ఊగుతుంది సస్పెన్షన్.
ఇట్లా సస్పెన్షన్ ఇట్లా యాక్షన్ వస్తుంది కదా, ఇట్లా అవుతుంది. వెళ్దామా ఇక?
వెళ్దాం పదక్క, చీకటి అయితే.
చీకటి అవుతుంది, అక్కడ కూడా మంది తగ్గుంటారు.
అవును.
చీకటి అయినా కొద్ది ఒక ప్రాబ్లం ఏంటంటే చల్లగా చలి కూడా వస్తుంది. ఇప్పుడు మేమైతే మళ్ళీ రంగులు షాప్ దగ్గరికి అయితే వెళ్తాం. ఇక్కడ కనిపిస్తున్నది సమ్మక్క సారక్క జాతర జరిగే ప్రదేశం. ఇక్కడనైతే సమ్మక్క సారక్క జాతర జరుగుతుంది. ఈ ప్రదేశాన్ని అయితే మొత్తం నీట్గా చేసిండ్లు చూడండి. ఇక్కడ అంతా చెట్లు అవి ఉండే అంతా క్లీన్ చేసిండ్లు. ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి ఇక్కడ ఏరియా అయితే. ఇంకా పక్కనే గోదావరి నది, గోదావరి నదిని కూడా చూడొచ్చు మీరైతే.
ఇక్కడ చూడండి ఎక్కడ వరకు అయితే కనిపిస్తుందో అక్కడ వరకు అయితే మొత్తం క్లీన్గా చేసిండ్లు. ఇంకా సమ్మక్క గద్దెలు దగ్గరనైతే కలర్లు కూడా వేసిండ్లు. కొంచెం మెయింటెనెన్స్ వర్క్ కూడా జరుగుతుంది చూడండి. ఇంకా కొత్తగా కూడా ఏదో కన్స్ట్రక్షన్ కూడా కడతాన్లు. మొత్తానికైతే జాతర దగ్గరకు వస్తుంది కదా, అందుకే పనులు అయితే ఫాస్ట్గానే చేస్తాను. ఇప్పుడైతే నేను రంగులు అమ్మే షాప్ దగ్గరికి అయితే వచ్చిన. నా వెనకాల కనిపిస్తున్నాయి అన్ని తెల్ల ముగ్గు పిండి బస్తాలు. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. కలర్లు అయితే ఇట్లా టబ్బులలో పోసున్నాయి, రంగు రంగుల కలర్లు. పసుపు. ఇక్కడనైతే అన్ని రకాల ముగ్గుల రంగులతో పాటు ఇట్లా ముగ్గులు వేసుకోవడానికి అచ్చులు కూడా అమ్ముతాను చూడండి. అన్ని కలశం, ఇదో డిజైన్, ఇంకా దేవుడి పాదాలు, అమ్మవారి పాదాలు, ఇంకా ఈ బుట్ట నిండు ఉన్నాయి అవే. హార్ట్ షేప్ వచ్చేసింది పాదాలు. ఇంకా ఇక్కడ గిరికలు, దేవుడి పాదాలు ఇవి కూడా రకరకాల అచ్చులు అవుతున్నాయి. ఇంక ఇగో ఇన్ని ఒక బాక్స్, ఒక బాక్స్లో చాలానే ఉన్నాయి దాదాపు. సింగిల్గా అయితే ఇగో ఇట్లుంటాయి, మనం కడపల పైన వేసుకోవడానికి అయితే బాగుంటాయి. ఇంక ఇదైతే సూపర్ అట్రాక్షన్ ఏంటంటే నెమలి. చూడండి ఎంత మంచిగా ఉందో నెమలి. ఇంకా ఇట్లా చిన్న డబ్బాలు కూడా. వావ్, ఇక్కడ చాలా రకాలైతే ఉన్నాయి. ఇంకా పాత గిరికలు. ఇంకా ఇప్పుడు లేటెస్ట్ ఒకసారి నింపుకుంటే ఇట్లా ఐదు గీతలు మంచిగా వస్తాయి. ఇది ఇంకా ఇక్కడనైతే అన్ని బాంబులు కూడా ఉన్నాయి. బాంబుల షాప్ కూడా సీజన్లో బాంబులు అమ్ముతారు. ఇప్పుడు ఈ పండుగ అప్పుడు ఈ కలర్లు ఇవైతే మేము సెలెక్ట్ చేసుకున్న రంగులు. చందు ప్యాక్ చేయించేసాయి అన్ని జోకి.
ఎన్టీపీఎస్లో లాస్ అయిపోయినాను.
నువ్వా?
పది రూపాయలకు చిన్న ప్యాకెట్ ఇచ్చేయండి, ఇక్కడ పదిహేను రూపాయలకు కిలో ఇస్తారు.
హోల్సేల్ షాప్ కదా.
ఇది హోల్సేల్ షాప్ కదా, కలర్ ఏదైనా ఫిఫ్టీన్ రూపీస్ పర్ కేజీ. మేమైతే ప్రస్తుతానికి సెవెన్ కలర్స్ తీసుకున్నా, ఇంకొకటే వైట్ కలర్ ఒక పెద్ద బ్యాగే తీసుకుందామని అనుకుని అయితే వచ్చిన. చూస్తా దాని రేట్ కూడా ఎంత ఉందో మీకైతే చెప్తా. చూసింది కదా ఎంత స్టాక్ ఉన్నాయో. మేమైతే ఒక బస్తా తీసుకున్నాం. బస్తా వచ్చేసి నలభై కిలోలు. దీని ప్రైస్ వచ్చేసి మూడు వందలు. రాయి ముగ్గు మంచిగా తెల్లగా మంచిగా ఉంటుంది, అందుకే ఒకటేసారి తీసుకున్నాం. శుభోదయం అందరికీ. మరొక కొత్త మరి సంతోషకరమైన రోజుతోని ఈరోజు ఏంటిదంటే భోగి పండుగ. మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. మనందరి జీవితాలను అయితే భోగి సంతోషాన్ని నింపాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ భోగి. ఇంకా రేపు సంక్రాంతి కదా, అడ్వాన్స్డ్గా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇప్పుడైతే టైం కరెక్ట్ సిక్స్ థర్టీ అవుతుంది. మా ఇంటి దగ్గర నేనేం ముగ్గులు వేసినా చూపిస్తా చూడండి. ఈరోజు అయితే నేను కలర్లో నింపకుండా మామూలుగా ఇట్లా తెల్ల పిండితోనే గీతలు అయితే గీసిన. ఈ భోగి రోజు అయితే అసలు మేము మొదటి నుంచి కూడా ఇంతే కలర్లు అయితే వేసుకోము. ఇట్లా తెల్ల పిండితోని ఒకప్పుడైతే వేళ్ళతోని గీసేది, కాకపోతే ఇప్పుడు గిరికలు వచ్చినాయి కాబట్టి పని ఈజీ అయిపోయింది, వాటితోనే గీసిన సాంప్రదాయక ముగ్గులు ఇవైతే. నానమ్మ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఏమన్నదంటే, మా నానమ్మే కాదు అందరు కూడా ఊళ్ళల్లో పల్లెటూళ్ళల్లో ఏమనేటోళ్ళు అంటే భోగి పండుగ రోజు ఎట్లా అంటే వేలు పట్టేంత సందు లేకుండా ముగ్గులు వేయాలి, లేకపోతే గాడిదచ్చి బొర్రిపోతుందని అనేటోళ్ళు. అందరు ఇట్లనే పచ్చగా పెండేసి చల్లిన వాకిళ్ళనైతే తెల్లటి శుద్ధ ముగ్గు పిండితోనైతే ఇట్లా వేళ్ళతోనే ముగ్గులు వేసుకుందరు. ఇప్పుడు ఆ పెండ లేదు, ఆ వాకిళ్ళు లేవు. అయినా ఓకే, ఈ ఉన్న వాకిళ్ళనైనా కూడా నేనైతే ఈరోజు నచ్చినట్టుగా ముగ్గులు అయితే వేసిన. నా ముగ్గులు అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నా. ఎట్లున్నాయో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మేమైతే ఇట్లా ముగ్గులనైతే చూస్తాను కదా, ఇట్లా ఆవు పెండతో చేసిన గౌరమ్మ అంటే గొబ్బమ్మ. ఇంకా నెక్స్ట్ నవధాన్యాలు, రేగుపళ్ళు, భోగుపళ్ళు అంటాం కదా, రేగుపళ్ళు, బంతిపూలు. ఇది ఏంటంటే సాంప్రదాయంగా ఎప్పటి నుంచో వస్తుంది, మేమైతే ఇట్లనే పెడతాం. పిండి చెట్టు అని అంటాం కదా, ఇది పిండి చెట్టు. ఇంకా నెక్స్ట్ గరికగడ్డి, నవధాన్యాలతో పాటు బెల్లం లేదంటే చక్కెర ఏది ఉంటే అదైనా కూడా వేసుకోవచ్చు. మంచిగా గొబ్బెమ్మకైతే పసుపు కుంకుమ పెట్టయితే అలంకరించి ఈ ముగ్గు మధ్యలోనైతే పెట్టిన.
ఎట్లుంది ఫ్రెండ్స్ నేను వేసిన ముగ్గు? తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా మీకైతే. చాలా పాత పురాతన కాలమైన ముగ్గు. మా నానమ్మ వాళ్ళు, మా మమ్మీ వాళ్ళు, ఇప్పుడు నేను అందరం వేసుకుంటూ వస్తాను ఈ ముగ్గును అయితే <laughs> వంశపారంపర్యంగా. భోగి పండుగ రోజు మాత్రమే, సంక్రాంతి రోజు మాత్రం మళ్ళీ అన్ని రంగులతోని ముగ్గులు అయితే వేసుకుంటాం. చూసారు కదా, ఈ ముగ్గు అయితే ఇట్లా ఉంటుంది. మా ఇంటినైతే మేము ఇట్లా చేసుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భోగ భాగ్యాలను ఇచ్చే భోగి మీ అందరి జీవితాలలో సంతోషాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ భోగి, బాయ్ బాయ్. మరొక కొత్త వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందాం.